ప్రస్తుతం వైసీపీ నెలకొల్పుతున్న విష రాజకీయ పరిస్థితుల నుండి రాష్ట్రాన్ని బయటికి తీసుకువచ్చి ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన చేయడం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితోనే సాధ్యమని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ప్రజల్లో భరోసా నింపారు. వైసీపీ ప్రభుత్వానికి ప్రజలెప్పుడో కౌంట్ డౌన్ స్టార్ట్ చేసేశారని ఆయన పేర్కొన్నారు. ఏలూరులో పలు ప్రాంతాల్లో నిర్వహించిన ప్రజా సంకల్పయాత్రలో పార్టీ నాయకులతో కలిసి ఆయన తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు. రాజకీయాల్లో ప్రజల వద్దకే పాలన అనే నినాదం తీసుకువచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం. ఆ దిశగా పార్టీ ఆశయాలను, పార్టీ అధినేత తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ముందుకెళ్తున్నారు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి. నియోజకవర్గంలోని ప్రజలను వారి నివాసిత ప్రాంతాలకు వెళ్లి కలవడంతో పాటుగా వారిలో రాజకీయ చైతన్యాన్ని నింపుతూ వస్తున్నారు. ఇదే క్రమంలో సంకల్ప యాత్రలో నూతన వరవడికి శ్రీకారం చుడుతున్నారాయన. నివాసిత ప్రాంతాలను చాలా వరకు చుట్టేసిన బడేటి ఎక్కడెక్కడ ప్రజలు ఉంటారో వారి చెంతకు కూటమి అవలంబించనున్న విధానాలను తీసుకువెళ్తున్నారు. తాజాగా ఏలూరులోని ఏఎస్ఆర్ గ్రౌండ్స్, జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో వాకర్స్ను, ఏఎస్ఆర్ గ్రౌండ్ వెనుక ఉన్న స్విమ్మింగ్ పూల్ వద్ద ఉన్న వారిని బడేటి చంటి నేరుగా కలుసుకున్నారు. కూటమి అధికారంలోకి వస్తే అమలు చేయనున్న సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ ఫ్యాక్షనిజం పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించేందుకు ప్రజా చైతన్యం ఎంతో అవసరమని అన్నారు. ఆ దిశగా విస్తృతంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామని చెప్పారు. ప్రజలు చేదరించుకుని చీకొడుతున్న ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమేనని, ప్రజలను నమ్మించి మోసం చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రానికి పట్టిన అధికార చెడుకు వైద్యం చాలా అవసరమని, అది అనుభవజ్ఞులైన పాలనా దక్షత కలిగిన ప్రధాని మోదీ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్తోనే సాధ్యమనే విషయాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ఇదే విషయాన్ని తమ ఓటు ద్వారా ధృవీకరిస్తారని బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే వాకర్ గ్రౌండ్స్ ఉన్నాయో అల్లూరి సీతారామరాజు స్టేడియము, అలాగే జూనియర్ కాలేజీ గ్రౌండ్ తిరగటం జరిగింది. ఎవరైతే వాకర్స్ ఆరోగ్యం కోసం వాకింగ్ చేస్తారో సమాజం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి గెలవాలి. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ వచ్చిందని అనుకుంటున్నారు. పదిహేడు రోజులు ఉంది. స్వేచ్ఛాయుత జీవితంలోకి రావాలి అని అనుకుంటే ఇంకా పదిహేడు రోజులు మనం ఉండాలి. ఏదైతే ఈ ప్రభుత్వం ఐదు రోజుల నుంచి రాక్షస చర్యలు, ఫ్యాక్షనిజంతో పరిపాలన చేస్తుందో ఈ విముక్తి కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మేము స్నేహహస్తం అందిస్తున్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం గురించి వాళ్ళే చెప్తున్నారు. ప్రజల్లో చైతన్యాన్ని నింపారు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ. దాన్ని విస్తృతంగా మా కార్యకర్తలు కానీ, నాయకులను కానీ మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడూ కూడా ఎన్నుకోకూడదనేది మా నినాదం. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఆ విధంగానే తీర్పిస్తారు. ఎందుకనంటే రేపు ఇండస్ట్రీలు రావాలన్నా, ఏదన్నా ఇప్పుడు ఉన్న ఉపాధి కావాలి అన్నా కూడా భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళందరూ కావాలంటే వాళ్ళకు ఒక ధైర్యం కావాలి. ఇటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలు ఏ విధంగా చేదరించుకున్నారని చెప్పేదానికి నిదర్శనంగా ప్రతి ఒక్కరు కూడా కసితో పనిచేస్తున్నారు, కసితో ఈ ప్రభుత్వాన్ని దింపాలనుకుంటున్నారు. నాయకుడు గెలవాలనే దానికంటే నాయకుడిని గెలిపించాలి అనే కసి ప్రజల్లో ఎక్కువగా ఉంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ సహకారంతో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ఎవరి వంతు కృషి వాళ్ళు చేస్తారు, ఎవరి సహకారం వాళ్ళు అందిస్తారని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.